అయితే ఇది నిజమా? పెద్ద కుమారుని మనస్తత్వం ఇదేనా? పెద్ద కుమారుడు నిజంగానే తండ్రిని ప్రేమించేవాడా అని అంటే ఖచ్చితంగా కాదు అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే ఎందుకు పెద్ద కుమారుడు తప్పిపోయిన వాడుగా మనం చెప్తూ ఉన్నామనంటే రెండు అంశాలను మనం జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. 28వ వచనంలో అందుకు అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళక, కోపపడ్డాడు. ఎందుకు కోపడ్డాడు పెద్ద కుమారుడు? కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? రెండు కారణాలు చెప్తున్నాడు అక్కడ. అసలు కోపం ఎందుకు వస్తుంది పెద్ద కుమారునికి? తప్పిపోయిన చిన్న తమ్ముడు, తప్పిపోయిన తమ్ముడు తిరిగి వచ్చాడు కదండి. కోపం ఎందుకు వచ్చింది తనకు? మొదటి కారణం ఏంటనంటే రాడు అనుకున్న తమ్ముడు వచ్చాడు. ఇక రాన్లే, పెద్ద కుమారుణ్ణే ఈ ఇంటికి తర్వాత ఎవరు? తన తండ్రి కలిగి ఉన్న ఆస్తి అంతటికి వారసుడెవరు? తండ్రి కలిగి ఉన్న సమస్తానికి వారసుడెవరు? తండ్రి కలిగి ఉన్నదంతా ఇక నాదే కదండి. వాడు ఇంకా రాడు, ఇక వాడు వెళ్ళిపోయాడు, వాడు ఆస్తి తీసుకున్నాడు వెళ్ళిపోయాడు, ఇక రాడు. ఎందుకు? వాడుకున్న వ్యసనాలను బట్టి వాడు మళ్ళీ ఇక రాడు. కాబట్టి ఇప్పుడు ఈ ఆస్తికి వారసుని నేనే, సమస్తానికి వారసుని నేనే, తండ్రి కలిగి ఉన్నదంతా నాదే అనేది ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి కుమారుడు చిన్నవాడు వచ్చాడన్నప్పుడు తనకేమొస్తుంది? కోపం వస్తుంది. కోపడ్డాడు. రాననుకున్నవాడు వచ్చాడు, మొదటి కారణం. అయితే ఇప్పుడు వచ్చిన ఆ చిన్న కుమారునికి మళ్ళీ ఏమిచ్చాడు తండ్రి? కోల్పోయిన కుమారత్వాన్ని ఇచ్చాడు. అంటే ఏమిస్తున్నాడు? మళ్ళీ వారసత్వాన్ని ఇస్తున్నాడు. అంటే తనకు వచ్చిన భాగాన్ని వెళ్ళి దుర్వ్యసనాలకు పాడు చేశాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి తండ్రి ఆస్తిలో ఇంకొక భాగం తనకు వెళ్తుంది. చిన్న కుమారునికి మళ్ళీ ఆస్తిలో భాగం వెళ్తుంది. అంటే ఇప్పటిదాకా తనకు కలిగి ఉన్న ఆశలన్నీ కూడా ఏమైపోయాయి? తను కలిగి ఉన్న ఆలోచనలన్నీ కూడా ఏమైపోయాయి? తను ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశ ప్రకారం అయితే తండ్రి ఆజ్ఞలను చేయడానికి ఇష్టపడుతూ జీవిస్తూ ఉన్నాడో, ఆ ఉద్దేశాలన్నీ కూడా ఇప్పుడు పాడైపోయాయి. తన ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోయాయి. ఇప్పుడు కోపం వచ్చింది తనకి. మళ్ళీ వాడు వచ్చాడు, మళ్ళీ వాడు నాకు రావాల్సిన ఆస్తిలో కూడా వాడు బాగానే తీసుకుంటాడు. తమ్ముడిని ప్రేమించేవాడుగా ఉన్నాడా? తమ్ముడంటే ఇష్టమేనా పెద్దవాడికి? తప్పిపోయి వచ్చాడు, చనిపోయి బ్రతికాడు అని అనుకున్నప్పుడు, ఎంతో కాలం నుంచి ఇంటికి దూరంగా జీవిస్తున్నాడు అని అనుకున్నప్పుడు, తండ్రి తమ్ముని మీద ఒకవేళ ప్రేమ ఉంటే తను కలిగి ఉన్న పరిస్థితి ఎలా ఉండాలి?
తను ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి? ప్రేమ లేదు కాబట్టి తమ్ముడన్నా తండ్రి అన్న కూడా ప్రేమ లేదు అనే విషయం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు? తండ్రి వచ్చి ఏం చేస్తున్నాడు? బ్రతిమలాడుకుంటున్నాడు. అయ్యా రానానా, తప్పిపోయిన నీ తమ్ముడు వచ్చాడు, ఒక్కసారి లోపలికి రా. బ్రతిమలాడుకుంటున్నాడు కదా, రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. నిజంగా తండ్రిని ప్రేమించేవాడైతే, తండ్రిని ఘనపరిచేవాడే అయితే ఎలా ఉండాలి తను? తండ్రిని ప్రేమిస్తున్నవాడే అయితే, ఆజ్ఞ చొప్పున జీవిస్తున్నవాడే అయితే తన ప్రవర్తన ఎలా ఉండాలి? రిక్వెస్ట్ చేసుకుంటున్న తండ్రిని ఆ స్థితికి తీసుకొచ్చేవాడా? అసలు బ్రతిమలాడుకునే స్థాయికి తీసుకొని వచ్చేవాడా? అలా కాదు కదా. తండ్రిని తన హృదయంలో ప్రేమించట్లా. తను తన హృదయములో తండ్రికి ఇవ్వవలసిన స్థానం లేదు. తన హృదయములో తన సహోదరునికి ఇవ్వవలసిన స్థానం లేదు. తన హృదయంలో ఉన్నది తండ్రి కాదు, కుమారుడు కాదు, కానీ తను కలిగి ఉన్న ఆలోచనలు.